Welcome to G R Vidhata news. నేను మీ జర్నలిస్ట్ సాయి మల్లేష్. ఇండిగో ఎయిర్లైన్స్ సంక్షోభం, అదేవిధంగా ప్రయాణికులు పడుతున్న ఇబ్బందుల గురించి చర్చించడానికి మనతో ఉన్నారు సామాజిక విశ్లేషకులు నరసింహారెడ్డి గారు. నమస్తే సార్.
నమస్తే మల్లేష్ గారు.
సార్, ముఖ్యంగా చూసుకుంటే ఇండిగో ఎయిర్లైన్స్ వాళ్ళ నిర్వహణ లోపం వల్ల ప్రయాణికులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. అసలు ఇండిగో ఎయిర్లైన్స్ ఎందుకు అట్లా నిర్వహణ లోపం వల్ల అసలు ఇంత అంత పెద్ద కంపెనీ సంస్థ ఈ విధంగా ప్రయాణికులు ఎందుకు ఇబ్బంది పడాల్సి వచ్చింది సార్?
ఇది డిసెంబర్ ఐదు నుంచి స్టార్ట్ అయింది. ఇది ఆల్మోస్ట్ ఆల్ ఇవాళ తొమ్మిదో తారీఖు.
Okay.
So almost all six six days అయిపోయింది. ఇది ఏంటి అంటే ఫ్లైట్ సేఫ్టీ విషయంలో వీళ్ళు Director General of Civil Aviation వాళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. వీళ్ళు ఏం నిర్ణయాలు తీసుకున్నారంటే, క్రూ ఉంటారు కదా, అంటే మన ఫ్లైట్ అటెండెంట్స్ కానీ లేకపోతే వీళ్ళు పైలట్స్ కానీ, వీళ్ళకు ఒక సఫిషియంట్ రెస్ట్ లేకపోతే వాళ్ళు ఆ ఫ్యాటిక్ కండిషన్లో, అంటే నిద్రమత్తులు కానీ లేకపోతే అలసట ద్వారా కానీ వాళ్ళ కాన్సన్ట్రేషన్ లేకపోవడం వల్ల ఇది సెకండ్లలో జరిగిపోయే ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉన్న వ్యవస్థ.
ఓకే.
సో దాని గురించి వాళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. అంటే ఇంతకుముందు వాళ్ళకు థర్టీ సిక్స్ అవర్స్ ఏమో ఇచ్చేది రెస్ట్ పీరియడ్, దాన్ని ఫార్టీ ఎయిట్ అవర్స్ చేయాలని, నైట్ ల్యాండింగ్స్ని ఫోర్ నుంచి టూ చేయాలని, అంటే రాత్రిపూట ల్యాండింగ్స్ ఉంటాయి కదా ఇప్పుడు ఎనిమిది తొమ్మిది తర్వాత నుంచి స్టార్ట్ అయ్యి మధ్యరాత్రి వరకు చేసేటివి కూడా ఉంటాయి. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఒక పైలట్స్ని కానీ క్రూని కానీ మ్యాక్సిమం యూటిలైజ్ చేసేయడంలో ఆప్టిమమ్ యూటిలైజేషన్ ఆఫ్ రిసోర్సెస్ కింద చూసే వాటిలలో ఇండిగో మొదటి స్థానంలో ఉంటుంది.
Okay.
ఈ ఇండిగో ప్రస్థానాన్ని మనం తీసుకుంటే ఇది ఒక సక్సెస్ స్టోరీ. ఎందుకంటే అక్రాస్ ఇండియా, అక్రాస్ వరల్డ్లో మనకు ఏవియేషన్ ఇండస్ట్రీ అనేది బాగా డిస్టర్బ్డ్ ఇండస్ట్రీ, అంటే లైక్ బాగా లాస్ లాసెస్ అవుతుంది. మన దగ్గరనే నైన్టీన్ నైంటీలో ప్రైవేట్ ఎయిర్లైన్స్కి ఓపెన్ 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 చేస్తే, అవకాశం ఇస్తే, అప్పటి నుంచి ఇక్కడి నుంచి ఈస్ట్ వెస్ట్ ఎయిర్లైన్ కాంచి మొదలు పెడితే జెట్ పోయింది, మన దగ్గర డెక్కన్ పోయింది, తర్వాత కింగ్ఫిషర్ పోయింది, ఇలా చాలా ఎయిర్లైన్ కంపెనీస్ నడపలేకపోయినాయి.
Okay.
సో ఇది ఒక సక్సెస్ స్టోరీ, ఇది వరల్డ్ వైడ్ సక్సెస్ స్టోరీ. అయితే వీళ్ళు రిసోర్సెస్ని బాగా వాడుకోవడంలో ముందున్నారు, కానీ అది సేఫ్టీకి కూడా భంగమే కదా. గవర్నమెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏదైతే డీజీసీఏ ఇచ్చిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించకపోవడం అనేది, అది గవర్నమెంట్ వాళ్ళు గవర్నమెంట్ను రిక్వెస్ట్ చేసినారు పోస్ట్ పోన్ చేయమని. అవి లాస్ట్ ఇయర్ ఇంప్లిమెంటేషన్కు రావాల్సినవి రాలేదు. తర్వాత ఈ పైలట్ గిల్డ్ ఉంటుంది కదా వాళ్ళది, వాళ్ళు కోర్టును అప్రోచ్ అయ్యారు. కోర్టు ఒక డైరెక్షన్ ఇచ్చింది మీరు ఇంప్లిమెంట్ చేయాలని. జూన్లో ఫేజ్ వన్ ఇంప్లిమెంట్ చేశారు, మళ్ళీ ఇప్పుడు ఫేజ్ టూ ఇంప్లిమెంట్ చేశారు. ఫేజ్ టూ ఇంప్లిమెంట్ చేసినప్పుడు ఏంటంటే డెఫినెట్గా ఇది ఇండిగో దాన్ని వైఫల్యము కూడా అన అనము, దాన్ని ఇంగ్లీష్లోనైతే అడాసిటీ అంటారు, చాలా నిర్లక్ష్యం, ధిక్కారపూర పూరిత ధోరణి అంటారు దీన్ని. ఎందుకంటే మీరు పలాని రోజు నుంచి వెళ్ళి ఇంప్లిమెంటేషన్ రావాలి అంటే ఫేజ్ వన్ వచ్చిందంటే ఫేజ్ టూ వస్తుందని వాళ్ళకు కూడా తెలుసు కదా. నీకు నువ్వు నేను అంటే సామాన్యులం, చదవచ్చు చదవచ్చు, అది అంటే దాంట్లో ఉన్న అన్ని అర్థాలు అవన్నీ తెలుసు, తెలియవచ్చు తెలియకపోవచ్చు. వాళ్ళకి అన్ని రకాల నిపుణులతోటి వాళ్ళు మళ్ళా నిపుణులతో కూడిన వ్యవస్థ ఉంటుంది కాబట్టి వాళ్ళకి అన్నీ తెలుసు.
సమాచారం ఉంటుంది కదా.
అన్నీ తెలిసినా ఏమవుతుంది, గవర్నమెంటే పోస్ట్ పోన్ చేస్తుంది అనే ధోరణిలో దాన్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేయలేదు.
ఓకే.
సో సడన్గా ఆ క్రూ షార్టేజ్ వచ్చేసింది.
ఓకే.
ఆల్మోస్ట్ ఆల్ మరి వాళ్ళకు వస్తుందని వచ్చినప్పుడు మరి ఫ్లైట్స్ క్యాన్సిల్ చేసుకొని బుకింగ్స్ తీసుకోకుండా almost all one month two months ముందు నుంచే వాళ్ళు ప్రిపేర్ అయ్యి ఉండి వాళ్ళ ఫ్లైట్స్ని తగ్గించుకో ఫ్లైట్స్ని తగ్గించుకోలేదు, వ్యాపారం తగ్గించుకోవడానికి వాళ్ళు ఇష్టపడలేదు, బుకింగ్స్ తీసుకున్నారు. ఈవెన్ గవర్నమెంట్ డైరెక్షన్ ఇచ్చినాకనే డబ్బులు వాపస్ చేశారు, బ్యాగేజ్ రిటర్న్ చేశారు. అంటే మీరు ఒక మోనోపాలి వ్యవస్థను సృష్టిస్తే ఏంటిది అనేది ఒక పెద్ద ఉదాహరణ.
ప్రయా ప్రయాణికులు అంత పెద్ద ఎత్తున ఇబ్బందులకు గురయ్యారు. వాళ్ళకు ముందస్తు సమాచారం ఎందుకు ఇవ్వలేదు? అసలు బుకింగ్స్ పూర్తిగా ఎందుకు నిలిపివేయలేదు? ఈ ఫ్లైట్స్ ఎలాగో రన్ అవ్వు అని తెలిసి కూడా ప్రయాణికులను ఎందుకు ఇబ్బందులకు గురి చేసిర్రు ఇక్కడ సిబ్బంది?
నేను అదే చెప్తున్నా మల్లేష్ గారు, నిర్లక్ష్యపూరిత ధోరణి, ధిక్కార ధోరణి. ఒక ఇప్పుడు ఒక గవర్నమెంట్, ఒక D director general of civil aviation అంటే ఒక ఒక ఏవియేషన్ ఇండస్ట్రీని మొత్తాన్ని నియంత్రించే వ్యవస్థ అది.
Okay sir.
వాళ్ళు ఏది చెప్తే అది వినాల్సిందే అంతే. ఇప్పుడు ఇన్సూరెన్స్ వాళ్ళకు ఐఆర్డిఏ ఉన్నట్టు అది వాళ్ళకు ఒక ఒక స్వతంత్ర సంస్థ అది. అది గవర్నమెంట్ అండర్లో పనిచేస్తుంటుంది. అది వాళ్ళని ధిక్కరించినట్టు కాదు, గవర్నమెంట్ని ధిక్కరించినట్టు. అది చాలా నిర్లక్ష్యంగా బిహేవ్ చేశారు, ధిక్కారపూర్ణ ధోరణి బిహేవ్ చేశారు.
ఓకే సార్.
ఇది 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 ఒక పెద్ద గుణపాఠం అని చెప్పాలి మనకు. ఎందుకంటే పోస్ట్ లిబరలైజేషన్లో ఈ చిన్న చిన్నగా స్టార్ట్ అయిన వ్యవస్థలల్లో ఏంటంటే మీరు ఈ ఒక్క రంగం అనే కాదు, కొన్ని లాస్లో వెళ్ళిపోయినాయి, వాటిని టేక్ ఓవర్ చేసినాయి కొన్ని. పోతూ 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 ప్రతి రంగంలో రెండు మూడు వ్యవస్థలే మిగిలినాయి. మోస్ట్లీ డియోపోలీస్ అంటే ఇప్పుడు మోనోపోలీ అంటాం కదా, మోనోపోలీ అంటే ఒకడే ఉంటాడు, డియోపో డియోపోలీ అంటే రెండు ఇద్దరు ఉంటారు. ఇప్పుడు మీరు సివిల్ ఏవియేషన్లో చూసుకుంటే వీళ్ళది సిక్స్టీ ఫోర్ పర్సెంట్ అయితే మార్కెట్ షేరు, వాళ్ళది ఈ ఎయిర్ ఇండియా వాళ్ళది ఇరవై నాలుగు ఇరవై ఏడు ఎంతో ఇరవై నాలుగు ఇరవై ఐదు ఉన్నట్టుంది. అంటే వీళ్ళిద్దరిది పోయినాక మిగిలింది ఏడెనిమిది అంటే ఏడెనిమిది పర్సెంట్ అది అది క్యాలిక్యులేషన్లో కూడా రాదు అది. సో we వీళ్ళిద్దరి ఏ వీళ్ళకు వీళ్ళు ఫ్లైట్లు ఆపినా మనకే ఇబ్బంది, రూల్స్ పాటించకపోయినా మనకే ఇబ్బంది.
ఓవరాల్గా ఎవరు ఎదుర్కొనేది అంటే సామాన్యులే, ప్రయాణికులే ఎదుర్కొంటారు. అంటే ప్రయాణికులు అంటే అందరూ రక అన్ని రకాల ప్రయాణికులు ఉంటారు. ఇప్పుడు వాళ్ళు చేయడం వల్ల ఎమర్జెన్సీస్ వాళ్ళు ఉంటారు. ఫ్లైట్ బుక్ చేసుకునే వాళ్ళు ఎవరు పోతారు, ఎవరు ఎవరు చేసుకుంటారు? మనకు ఒక రోజు టైం ఉంటే ఫ్లైట్ బుక్ చేసుకుని పోం కదా, మనం ట్రైన్లో పెట్టుకుంటాం. పదివేలు రెండు వేలు పెట్టే దగ్గర పదివేలు పెట్టుకోవడానికి నీలాంటి వాడికి నాలాంటి వాడికి అయితే ఆ స్తోమత లేకుండా మనము పెట్టుకుంటున్నామంటే అది అర్థం అర్జెన్సీ రిక్వైర్మెంట్. ఓ సో వాళ్ళు వాళ్ళు ప్రయాణికులను పట్టించుకోలేదు, వాళ్ళ అవసరాలను పట్టించుకోలేదు, దేన్ని పట్టించుకోలేదు. ఇది ఇది ఒక ఎగ్జాంపుల్. గవర్నమెంట్ ఫ్యూచర్లో కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, మీకు ప్రతి రంగంలో మీకు యూపీఐ పేమెంట్లో mostly market share almost more than eighty percent eighty five percent PhonePe, Google Pay దగ్గరే ఉంది.
Okay sir. Digital payment
Digital payments మొత్తం వాళ్ళ దగ్గరనే ఉన్నాయి, వాళ్ళ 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 మార్కెట్ కంట్రోల్లోనే ఉన్నాయి. మీరు ఫుడ్ మార్కెటింగ్ యాప్స్ ఉన్నాయనుకోండి, ఆన్లైన్ ఫుడ్ యాప్స్ ఉన్నాయి కదా, లైక్ స్విగ్గీ, జొమాటో. జొమాటోకు ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ షేర్ ఉన్నది, మిగతా స్విగ్గీ దగ్గర ఉన్నది, మిగతా చిన్న చిన్నవి లేనే లేవు. సో లైక్ ఇంకా టెలికామ్ ఇండస్ట్రీ అందరికీ తెలుసు, రెండే కంపెనీలు. మీకు ఇప్పుడున్న పరిస్థితులలో ఈ ఒక కంపెనీలో సర్వీస్ బాగాలేదని ఇంకో కంపెనీకి పోతే ఆడ బాగాలేకపోతే ఆడ ఈడ నువ్వు ఏం చేయలేవు. సపరేట్ గవర్నమెంట్ ఉన్నదంటే లేదు. లైక్ మీకు ఆన్లైన్ మార్కెటింగ్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, లైక్ ఫ్లిప్కార్ట్ ఉంది, అమెజాన్ ఉంది, ఇవి రెండే ఉన్నాయి మార్కెట్ మెజారిటీ షేర్ నేను మాట్లాడేది. సో ప్రతి దగ్గర ప్రతి రంగంలో ఈవెన్ సిమెంట్లో కూడా ఆల్మోస్ట్ ఆల్ మీకు రెండు కంపెనీలు మిగిలిపోవచ్చు లాస్ట్కి. లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో జరుగుతున్న పరిణామాలు చూస్తే రెండు కంపెనీలు. పోర్ట్స్లో ఒకటి ఉంటుందా రెండు ఉంటుందా తెలియదు, ఎయిర్పోర్ట్స్లో కానీ లేకపోతే మామూలు సీ పోర్ట్స్లో కానీ. సో అన్ని రంగాలు ఇట్లా మోనోపొలి అయినాక, డ్యూయోపోలి అయిపోయినాక రేపు పొద్దుగల సామాన్య ప్రభుత్వాలు వాటిని శాసించే స్థితిలో ప్రభుత్వాలు ఉండవు. మన మన దగ్గర మా ఇప్పుడు మనమైతే మనం మనం బార్గెనింగ్ పవర్ ఉండదు. నీకు నీకు అవకాశమే లేనప్పుడు ఎలా నీకు టెలికామ్ ఇండస్ట్రీ ఉన్నది, ఎలా మూడు వందల రూపాయలకు రీఛార్జ్ చేసుకుంటున్నావు, రేపు ఐదు వందలు అంటాడు, ఆరు వందలు అంటాడు, ఏం చేయలేవు నువ్వు. కొంతవరకు నిర్ గవర్నమెంట్ నియంత్రిస్తాయి కానీ వాళ్ళు గవర్నమెంట్లో కూడా ఇన్ఫ్లు వాళ్ళు గవర్నమెంట్లో కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే స్టేజ్ ఉంటారు.
ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉంటుంది అంటారు ప్రభుత్వాలు.
సేమ్ సేమ్ మన దగ్గర బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో కూడా జరిగింది కదా. ఒకనొక టైంలో బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్లో ఎవరు కూర్చోవాలి ఎవరు నిలబడాలి అనేది నిర్ణయించాల్సింది ప్రైవేట్ విద్యా సంస్థలైన స్థాయిలో డిస్కషన్ జరిగింది, జరిగింది కూడా వాస్తవమే. సో అది ఎప్పుడైతే ఈ మోనోపాలికి లేకపోతే గుత్తాధిపత్యం, తెలుగులో మాట్లాడాలంటే ఈ గుత్తాధిపత్యానికి దా దారితీస్తాయో, దారితీసినప్పుడు ప్రజలకు చాయిస్ ఉండదు, విధి లేక మనము వాటిని యాక్స్ సర్వీసెస్ని యాక్సెప్ట్ చేయాల్సి వస్తుంది, కాంప్రమైజ్డ్ సర్వీసెస్ని యాక్సెప్ట్ చేయాల్సి వస్తుంది. ఇండిగో కూడా అలాంటిదే జరిగింది. ఇది పునరావృతం కాకుండా ప్రభుత్వాలు చర్య తీసుకోవాలి. ఎందుకంటే ప్రతి రంగంలో ఇట్లా కన్సాలిడేట్ అయిపోయి కొన్ని ఇండస్ట్రీస్, మీరు ఓ ఇరవై ఏళ్ళ కింద ముప్పై ఏళ్ళ కింద కేబుల్ ఇండస్ట్రీ పరిస్థితి ఏంది, ఇవాళ మనం కేబుల్ టీవీ పరిస్థితి ఏంది, రెండు మూడు కంపెనీల చేతులలో ఉన్నాం ఇప్పుడు మనం అంతే.
కేబుల్ చూడాలి అంటే రెండు మూడు కంపెనీల చేతికి వెళ్ళిపోయినాం మనం. సో ఇవన్నీ వ్యవస్థలు అనేవి ఏంటంటే క్రమక్రమంగా కన్సాలిడేట్ అయిపోయి వీళ్ళకి ఎవరు రారు కూడా. ఎందుకంటే పెట్టుబడులు ఎక్కువ అవసరం, చాలా కాలం వెయిట్ చేయాలా, చిన్న చిన్న వాళ్ళు సస్టైన్ అవ్వ అవకాశం ఉండదు. ఏదో అనూహ్యమైన టెక్నాలజీ మార్పు వచ్చినప్పుడు మాత్రమే ఇటువంటివి జరుగుతాయి. మీరు సినిమా ఇండస్ట్రీనే తీసుకుందాం, కోవిడ్కి ముందు వరకు థియేటర్లు అనేది ఇద్దరు ముగ్గురు వ్యక్తుల చేతులలోనే ఉండేవి. సినిమా రిలీజ్ కావాలన్నా సినిమా చూడాలన్నా నియంత్రించగలిగేవాళ్ళు. ఎప్పుడైతే ఓటీటీ వచ్చిందో సడన్గా the face of cinema has totally changed. So ఇలాంటి అనూహ్యమైన జరిగినప్పుడు మాత్రమే మళ్ళీ ప్రజలకు బార్గెనింగ్ పవర్ అనేది వస్తుంది. అప్పటిదాకా ప్రజలు వాళ్ళని యాక్సెప్ట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇండిగో అనేది చాలా దురదృష్టకర సంఘటన. అది ప్రభుత్వం వీళ్ళ మీద తీవ్రమైన చర్యలు తీసుకోవాలి. ఇలాంటి మొనోపలి రావడానికి ఎంకరేజ్ చేసింది కూడా ప్రభుత్వ పెద్దలే. లైక్ ఇప్పుడు యూపీఏ వన్లో యూపీఏ టూలో ఏవియేషన్ ఇండస్ట్రీలో ఉన్న మినిస్టర్స్, ఎన్సిపి నుంచి ప్రాతినిధ్యం వహించిన వ్యక్తి ఇండిగోకు ప్రత్యేకంగా ఎదగడానికి బాగా ఉపయోగపడ్డాడు. సో అది ఈరోజు మనకు ఈ రూపంగా పరిణమించింది. సో ఇలా జరిగే వారిని పసిగట్టలేకపోవడం కూడా కొంచెం వైఫల్యం అని చెప్పవచ్చు.
ఇంకా ఇండిగో ఎయిర్లైన్స్ విమానాలు ఎక్కడికక్కడ ఇంకా నిలిచిపోయినాయి, పూర్తి స్థాయిలో ఇంకా ప్రారంభం కాలేదు. అది ఎప్పటి వరకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంది సమస్య?
వాళ్ళు పది పదిహేను రోజులలో సాల్వ్ అయిపోతుందని అంటున్నారు. అది వాళ్ళంతట వాళ్ళు ఏం సాల్వ్ చేయలేదు. ఎవరైతే ఈ ఎఫ్డిటిఎల్ రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ని పైల పైలట్లకు కానీ లేకపోతే క్రూ కానీ ఉన్న రూల్స్ ఉన్నాయి కదా, ఈ రూల్స్ని కొంత
ఈ కంపెనీకి మినహాయింపు
కొంత కొంతకాలానికి వీళ్ళు మినహాయించి ఫ్లెక్సిబిలిటీ ఇచ్చారు కాబట్టి ఇమీడియట్గా వాళ్ళు సర్వీసెస్ రెస్టార్ చేసిండ్రు. అంతేగాని వాళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళని వాళ్ళను సంస్కరించుకొని సర్వీసులు మొదలుపెట్టే స్థితికి వాళ్ళు ఇంకా రాలేదు.
ఈ రూల్స్ అంటున్నారు కదా సార్ ముఖ్యంగా. అయితే ఇంత ముందుకు గతంలో అగ్ని ప్రమాదం జరిగింది అహ్మదాబాద్లో, ఫ్లైట్ మొత్తం పూర్తిగా కాలిపోవడం, అందులో రెండు వందల మంది పైగా చనిపోయారు. ఆ దాని ఉద్దేశం తీసుకొని ఈ కొత్తగా రూల్స్ తీసుకొచ్చారంటారా సార్?
లేదు లేదు, ఇది రెండు వేల ఏడు ఎనిమిదిలో ఈ రూల్స్ గురించి డిస్కషన్ స్టార్ట్ అయిపోయింది. యాక్చువల్గా ఏంటంటే ఈ సంఘటన జరగక ముందు నుంచి ఈ రూల్స్ సేఫ్టీ గురించి అనలైజ్ చేసి ఈ రూల్స్ పట్టుకురావాలని నిర్ణయించారు. ఇదే కాదు, ఇంతకుముందు మంగళూరులో కూడా ఒక సంఘటన జరిగింది, మన ఇది కాలికట్లో కూడా ఒక సంఘటన జరిగింది. సో ఇది అహ్మదాబాద్ ఒక మూడో సంఘటన. ఇలాంటి కాంప్రమైజెస్ జరుగుతున్నాయని ఎయిర్లైన్ సేఫ్టీలో వాళ్ళు డి డిజిసిఏ వాళ్ళు నిర్ణయం చేసి ఇంప్లిమెంటేషన్ మొదల తీసుకున్నారు. ఈలోపు ఇది జరిగిపోయింది. అది మీరు చెప్పిన అహ్మదాబాద్ సంఘటన అది different kind of safety audit, అది వేరే. అది వేరే ఏంటంటే అది ఇంజన్ను నిర్వహణకు సంబంధించిన విషయాలు అవి. అది మనకు కూడా పూర్తిగా పబ్లిక్ డొమైన్లో అయితే వాళ్ళు ఏం పెట్టలేదు. బట్ ఉన్న ఊహాగానాల ప్రకారంగా ఏంటంటే అది ఇంజన్ రిలేటెడ్ సేఫ్టీ ఆడిట్లు విషయానికి సంబంధించింది, అది వీళ్ళకి సంబంధించిన పైలట్ డ్యూటీలకు సంబంధించింది కాదు. అది ఎప్పుడో రూల్స్ ఎప్పుడో వాళ్ళు ఇనిషియేట్ చేసిండ్రు, ఇప్పుడు ఇంప్లిమెంట్ చేశారు.
ముఖ్యంగా చూసుకుంటే ఇది ఇండిగో కాకుండా మిగతా సంస్థల్లో కూడా పైలట్ల కొరత అనేది పెద్ద ఎత్తున ఉంది అనే సమ వార్త వింటున్నాము. అది నిజమేనా పైలట్ కొరత అనేది? అది ఎప్పటి వరకు పూర్తి స్థాయిలో నెరవేరుతుంది?
పైలట్ల కొరత ఉంది. కాకపోతే ఏంటి అంటే మీరు ఎక్కువ మనీ పే చేయగలిగితే ప్రపంచవ్యాప్తంగా పైలట్లను కూడా ఆకర్షించగలుగుతారు. కానీ వీళ్ళు ఇండిగో లాంటి సంస్థ ఏంటంటే they are very misers. వాళ్ళు డబ్బులు పే చేసే దగ్గర చాలా చాలా అంటే చాలా తీవ్రంగా బార్గెన్ చేసి పే చేస్తారు. సో వాళ్ళు వాళ్ళు డబ్బులు పే చేస్తే మనుషులు దొరక అది పైలట్లు దొరకడానికి అవకాశం ఉంటుంది, క్రూ దొరకడానికి అవకాశం ఉంటుంది. అసలు వాళ్ళు దా ఆ సర్వీసులను ఆపడమా, స్టాఫ్ను పెంచడమా, ఈ రెండు పనులలో ఏది చేయకుండా చూస్తూ కూర్చున్నారు. దానివల్ల ఈ సమస్య వచ్చింది.
ఇండిగో ఎయిర్లైన్స్ ద్వారా ఇక్కడ ప్రయాణికులు ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి పూర్తి వివరాలు అందించారు సామాజిక విశ్లేషకులు నరసింహారెడ్డి గారు. Thank you sir.
Thanks Mallesh గారు.